హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది. చూసారా ఎండ ఎలా ఉందో? చక్క సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మనకి మళ్ళీ మనకి ఈ ఎండలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి మళ్ళీ మనకి ఆగస్టు వరకు ఇంచుమించుగానే మాకే విజయనగరంలో అయితే ఎండలు అలాగే ఉంటాయి. సెప్టెంబర్తో కొంచెం వర్షాలు పడినా కూడా, జూన్ జూలై నుంచి వర్షాలు స్టార్ట్ అయినా కూడా ఎండ ఎండే, వర్షం వర్షం ఇలా ఉంటుంది. అయితే మనకి సమ్మర్లోనంత కూడా కూరగాయలు ఉండాలి అనేసి అంటే ఇప్పుడు మనం రెడీ చేసేసుకోవాలి. బెడ్లు రెడీ చేసుకోవడం, సాయిల్ మిక్స్ రెడీ చేసేసుకోవడం, చక్కగా ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే కొత్తగా సీడ్స్ ఏమైనా పెట్టేసుకోవడం, అన్నీ కూడా ఈ ఫిబ్రవరి నెలలో కంపల్సరీగా పెట్టేయాలండి. లేదనేసి అంటే మళ్ళీ మార్చి నెల నుంచి పెట్టామంటే ఆ వచ్చే బేబీ ప్లాంట్స్కి ఆ సన్ రైజ్ ఇబ్బంది అయిపోయి పెద్దగా జర్మినేషన్ కష్టం అవ్వడం, తర్వాత వచ్చినా కూడా సరిగా పెరగలేకపోవడం, ఈల్డింగ్ రాకపోవడం అన్నీ ఉంటుంది. అది ఇప్పుడు మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది మనకు వచ్చిన ఎండలు స్టార్ట్ అయ్యేసరికి కొంచెం ఒక ఇంత మొక్కలు పెరుగుతాయి, ఎండను తట్టుకొని మనకు కొంచెం నిలబడతాయి అనమాట. ఈ ఎండలు తట్టుకొని నిలబడిన మొక్కలు మనకి నాలుగో నెల, ఐదో నెల, ఆరో నెలల వరకు కూడా చక్కగా మన కూరగాయలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మళ్ళీ అప్పుడు మళ్ళీ మనం జూలైలో, నేనైతే మొత్తం జూలైలో మొత్తం గార్డెన్ అంతా ఖాళీ చేసి కొత్త సీడ్ పెట్టుకుంటే, ఆ జూలై ఆగస్ట్ ఆ మధ్యలో పెట్టుకుంటే మనకి జనవరి వరకు మన కూరగాయలకు ఇబ్బంది లేకుండా సరిపోయింది. అలాగే ఇప్పుడే ఇప్పుడు కూడా మనం ఇలా పెట్టుకుంటే ఇప్పుడు ఫిబ్రవరిలో పెట్టేసుకున్నామంటే మళ్ళీ జూన్ వరకు కూడా మనకి జూన్ జూలై ఇంచుమించు ఆగస్ట్ వరకు కూడా కూరగాయలకు ఇబ్బంది లేకుండా సరిపోతుంది. అలాగే ఇలాగ మనం ప్లాన్గా ప్రణాళిక చేసుకుంటూ ఉంటే మనకి ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కూరగాయలు ఉంటాయి. సమ్మర్లో ఏం కూరగాయలు వస్తాయని అనుకుంటారు, ఎక్కువ క్రాప్ రాదు కానీ ఎంతో కొంత వస్తుంది. మనం బయట కొనకూడదు కదా, మన ఎయిమ్ ప్రకారం మన గార్డెనింగ్ చేస్తున్నాం అంటే కెమికల్ ఫ్రీ ఫుడ్ తినాలని కదా మన ఎయిము. దానికి తగ్గట్టుగా చక్కగా వచ్చే సమ్మర్లో వచ్చే కొంచెం కొంచెం కూరగాయలు, కొంచెం కొంచెం ఆకుకూరలతో మనం చక్కగా గడిపేయవచ్చు. అలాగా మనం ఇప్పుడు ఇప్పుడు పెట్టుకుంటే మాత్రం ఇబ్బంది ఉండదండి. కాకపోతే డైలీ వాటరింగ్ చేయాలి, వాటికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటే సమ్మర్లో కూడా మనం కూరగాయలు పండించుకోవచ్చు. మార్కెట్లో ఎలా వస్తుందండి, మాకు విజయనగరంలో అయితే వర్షాభావం పంటలు, వర్షాలు ఉండవు, డ్రై అంతా కూడాను. అయినా కూడా సమ్మర్లో కూరగాయలు వస్తున్నాయంటే మరి అలాగే ఎంతో కొంత అది నీళ్ళు తోడిపోయడం అన్నీ చేస్తారు కదా రైతులు, మోటార్ల నుంచి వాటి నుంచి, అలాగనమాట చెరువుల్లో ఉండవు. అలాగే మనం కూడా కొంచెం కేర్ తీసుకొని ఏవో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ డైలీ వాటరింగ్ ఇస్తూ వాటి చూసుకుంటే హ్యాపీగా మన సమ్మర్ గడిచిపోద్దండి, ఏం పర్వాలేదు. అయితే ఇప్పుడు దానికి మనం తగ్గట్టుగా ఏంటంటే ఈ నెలలో మనం గబగబా విత్తనాలు పెట్టేసుకోవాలి. ఇంతకు ఏం విత్తనాలు పెట్టుకోవాలి? ఫిబ్రవరిలో అన్నీ పెట్టుకోవచ్చు అండి, ఒక సీజనల్ వెరైటీస్ తప్ప. సీజనల్ అంటే మనకు తెలుసు కదా, ఏముంది, క్యారెట్, క్యాబేజీ, కాలీఫ్లవరు, రాడిష్, ఇలాంటి వెరైటీస్ తప్ప మిగతా అన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేనైతే మాత్రం అన్ని వెరైటీస్ పెట్టేసుకుంటానండి. వంగ, బెండ, బీర, అనబ, పొట్ల, కాకర, తీగ జాతులు, చక్కగా మన పుచ్చకాయలు కూడా పెట్టుకోవచ్చు. పుచ్చ విత్తనాలు తెచ్చి పెట్టుకున్నా కూడా వచ్చేస్తుంటాయి అవి. అవి తర్వాత కూరగాయలు అయితే చక్కగా అన్ని అన్ని రకాల కూరగాయలు కూడా పెట్టుకోవచ్చు ఇప్పుడు మనం. కాబట్టి మనం ఇప్పుడు ఎలా చకచకా ఇప్పుడు మనం సా మన పసుపు పంపేసాము, ఆ సాయిల్ అంతా ఉంది చక్కదంతా, ఆ టబ్బులు కూడా ఖాళీ అయినాయి. ఇప్పుడు మనం దీన్ని చక్కగా మనం ఇవన్నీ గబగబా మనం సాయిల్ మిక్స్ చేసేసుకొని విత్తనాలు పెట్టుకుంటే మంచిగా జర్మినేషన్ అయ్యి మనకు సమ్మర్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రండి మన సాయిల్ మిక్స్ చేస్తుంది రెడీగా ఉంది. అవి ఇంతకుముందు వీడియో చూశారు మీరు, అది సాయిల్ మిక్స్ ఎలా చేసుకోవాలి ఏంటనేది చూశారు కదా. దాన్ని ఇప్పుడు మనం చక్కగా హ్యాపీగా విత్తనాలు పెట్టేసుకుందాము. నేను ఆల్రెడీ పెట్టేసినవి కొన్ని ఉన్నాయి, అది కూడా చూపిస్తాను మీకు. కొన్ని విత్తనాలు ఇంక రెండో మూడో టబ్బులు బ్యాలెన్స్ ఉన్నాయి నాకు, మిగతా ఇంచుమించుగా అన్నీ పెట్టేశాను నేను, అది మీకు వీడియో చూపించలేకపోయాను. ఇంకంటే ఈ మధ్య అంతా కొంచెం పెళ్ళిళ్ళు క్యాంపులు కదా, ఆ విధంగా అనమాట. అది ఇప్పుడు రండి చూద్దాం గార్డెన్లో ఏమేమి ఉన్నాయో.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందు సాయిల్ మిక్స్ చేయడం చూశారు కదా మీరు, గార్డెన్ సాయిల్ మిక్స్ ఏ విధంగా చేసుకున్నాను ఏంటి అనేది, అది నేను టబ్బుల్లో ఏ విధంగా నింపుకున్నాను అనేది కూడా ఒకసారి చూడండి. ఇది నాలుగు రోజుల క్రితమే ఇవి నేను టబ్బులు నింపుకున్నాను. విత్తనాలు పెట్టుకోవాలి, టైం అయిపోతుంది, ఫిబ్రవరి ఎండలు స్టార్ట్ అయిపోతున్నాయని. అయితే ముందు ఆ హోల్స్ దగ్గర కంపల్సరీగా కొబ్బరి చిప్ప కానీ కుండ పెంకులు కానీ ఏవో ఒకటి పెట్టి తర్వాత కొంచెం మట్టి వేయాలి. ఆ మట్టి కింద ఒక లేయర్ మట్టి వేసిన తర్వాత మన కిచెన్ వేస్ట్ అవ్వచ్చు, లేకపోతే డ్రై లీవ్స్ అవ్వచ్చు. ఇదంతా కూడా నేను గార్డెన్ తుడిచిన చెత్త అండి, మనం చెత్త కొంచెం కూడా బయటికి ఇవ్వం కదా. అలాగే మన ప్రూనింగ్ చేసిన ఆకులు అవి, ఆ ప్రూనింగ్ చేసేటప్పుడు మనం కొన్ని ఎక్కువగా పురుగు వచ్చిన ప్రూనింగ్ చేస్తూ ఉంటాం. ప్రత్యేకంగా మీరు గమనించుకొని అవి మనం బయట పారేయాలి తప్ప మన కంపోస్ట్లో వేసుకోకూడదు. తెగులు వచ్చినవి ఆ తెగులు మళ్ళీ మన కంపోస్ట్ ద్వారా స్ప్రెడ్ అయిపోద్ది. అందుకు మంచి ఆకులే ఇలాగ దాచుకొని ఎండిన తర్వాత ఈ విధంగా మనం మంచిగా వాడుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల ఎక్కువగా మన ఎరువుల కోసం ఎక్కువ అమౌంట్ పెట్టక్కర్లేదు. అవి తెప్పించి తెప్పించి బోన్ మిల్ అని ఏవేవో చాలా చూస్తున్నాను నేను గార్డెన్స్లో. అసలు నేను అవి ఏవి వాడను, నేను ఎప్సమ్ సాల్ట్ కూడా వాడను అసలు నేను. ఇంకా చాలా వాడుతూ ఉంటారు, అసలు అవి ఏవి వాడను. ఈ విధంగా సాయిల్ నింపుకొని చక్కగాను మొక్కలు పెట్టుకోవచ్చు. సాయిల్ నింపిన తర్వాత కూడా నేను ఒక త్రీ డేస్ మళ్ళీ టబ్బులు కొంచెం వాటరింగ్ ఇచ్చి అలా ఉంచేస్తాను. ఆ కలిపిన మన కలిపిన ఎరువులన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. సాయిల్ మిక్స్ చక్కగా మా వారు చేసి ఇచ్చేసి వెళ్ళిపోతారు. చక్కగా నేను ఏదో ఒక్కొక్క టబ్బుకి ఇలా చక్కగా నింపుకోవచ్చు నిదానంగా ప్రశాంతంగాను. వాళ్ళు వాళ్ళతో వాళ్ళు ఉంటే పక్కనగా టైము అయిపోయింది పద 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 అంటుంటారనమాట. అందుకు హ్యాపీగా నిదానంగా చేసుకోవచ్చు. ఇవాళ నింపు ఉంచిస్తే మళ్ళీ నేను ఒకదాన్ని పెట్టలేను కదా, మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మా వారు వచ్చిన తర్వాత ఇద్దరం కలిపి పెట్టేస్తాం అనమాట. ఈ విధంగా సాయిల్ నింపేసుకొని కొంచెం వాటరింగ్ చేసి మూడే మూడు రోజులు ఉంచేయాలండి. ఉంచిస్తే చాలా చక్కగా అది అబ్జర్వ్ చేసుకుని రెడీగా ఉంటుంది. అది ఇంతకీ విత్తనాలు చెప్పాను కదండి ఏమేమి పెట్టుకోవచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు అండి. దోస కూడా పెట్టుకోవచ్చు, దోస కొత్తిమీర కూడా లైట్గా వస్తుందండి, తర్వాత రాదు. కానీ అది తోటకూర విత్తనాలు వచ్చి తెల్లగా ఉన్నాయండి, ఇది ఒక విచిత్రంగా అనిపించింది నాకు. నాకు ఇప్పుడు నల్ల విత్తనాలు తెలుసు, ఇది ఇచ్చారు. అదిగోండి ఇలా నల్లగా ఉంటాయి అన్నమాట తోటకూర విత్తనాలు ఇవి. ఇప్పుడు మనం ఏంటంటే చక్కగా ఆకుకూరలు కూరగాయలు అన్నీ పెట్టేసుకోవడమే. ఇప్పుడు పెట్టేసుకోకపోతే మాత్రం వచ్చే నెల పెట్టామా పాపం ఆ బేబీ ప్లాంట్స్ చచ్చిపోతాయి ఎండకి. అందుకు అయినా మన కూరగాయలు కూడా నాకు అయిపోయి దగ్గర పడిపోయండి పాదులన్నీ. నేను ఖాళీ చేయడం చూశారు కదా మీరు.
ఖాళీ చేసేసాను మొత్తం టెర్రస్ అంతా కూడా, అన్ని పీకేసాను పందిర్లన్నీ కూడా, ఇప్పుడు కొత్తగా పెట్టుకుంటున్నాను. అలాగే ఇక్కడ అసలు ఆ మొక్క విత్తనాలు నేను ఏం చేస్తానంటే ఇంతకుముందు ఒక గ్లాసులో పెట్టి అవన్నీ కొంచెం మళ్ళీ రీపాట్ చేసి అన్నీ చేసేదాన్ని. టైం సరిపోవట్లేదు, ఓపిక సరిపోవట్లేదు అనేసి విధంగా డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టడం వల్ల కూడా జర్మినేషన్ చక్కగా వస్తున్నాయండి. నాకు ఒకేసారి అయిపోతుంది పని, మళ్ళీ అప్పుడోసారి ఇప్పుడోసారి కాకుండా ఇలా అయిపోతుంది చక్కగాను. డైరెక్ట్గా పెట్టేస్తున్నాను, మళ్ళీ మార్చే బాధ కూడా లేదు. మళ్ళీ దానికి వేరే సాయిల్ మిక్స్, దానికి మళ్ళీ వేరే వాటరింగు, అలా కాకుండా ఈ విధంగా నింపుకున్న టబ్బులన్నీ త్రీ డేస్ వాటరింగ్ చేసి ఉంచేసరికి చూసారా స్మూత్గా అయిపోయింది మట్టి అంతా. ఇలా అనేసరికి వెళ్ళిపోతుంది, వేలు వేలు వెళ్ళిపోతుంది లోపలికి అలా అనమాట. అంత అంత గుల్లగా లూజుగా తయారవుద్ది అనమాట మట్టి. సాయిల్ మిక్స్ త్రీ డేస్ వదిలేసాము, టబ్బులు నింపినాక త్రీ డేస్ వదిలేసాను. ఇప్పుడు విత్తనాలు పెట్టేస్తున్నాను. మనకి ఏమేమి పెట్టాలనుకుంటే విత్తనాలు అన్నీ కూడా డైరెక్ట్గా పెట్టేస్తున్నాను అనమాట. ఈ రెండు టబ్బులకి పెట్టేశాను. అలాగే ఇక్కడ కూడా ఈ టబ్బు కూడా పెట్టేశాను. ఇవన్నీ పసుపు ఖాళీ అయిన టబ్బులు. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి మొక్క, ప్రతి పచ్చిమిర్చి మొక్క నాకు ఈ విధంగా విపరీతంగా కాస్తుందండి. ఇది ఇది ఒక వీడియో చేస్తాను మళ్ళీను. అలాగే ఈ టబ్బులో చూసారు కదా, కోల ట్రే ఇది. దీనిలో నేను బీర పెట్టానండి, లాంగ్ బీర. లాంగ్ బీర ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంటికి ఇంకా అప్పుడు దీన్ని కర్రల పాతికి పైకి పందిరికి పంపించాలన్నమాట. ఇలాగ పైకి కర్రలు పెట్టేస్తే వెళ్ళిపోద్ది. అలాగే ఇక్కడ చూడండి, ఈ టబ్లో కూడా ఆల్రెడీ పెట్టేసిన బా ఇది బెండ బెండ చక్కగా జర్మినేషన్ అయిపోయింది, ఇది వస్తున్నాయి చక్కగా చిన్న చిన్ని మా ప్లాంట్స్ వచ్చి చూడండి. ఇది గుర్తుపట్టండి ఆ పువ్వులేంటో, అదేనండి రాడిష్, ముల్లంగి ముల్లంగి పువ్వులు అవి విత్తనాల కోసం ఉంచేసాను. ఇక్కడ ఇక్కడ ఒక రకం బెండ పెట్టాను, ఇవి కూడా చక్కగా వస్తున్నాయి, స్టార్ట్ అయ్యింది. వచ్చే నెల ఎండకు మరి కొంచెం పెరిగిపోతాయి కాబట్టి మనకు పర్వాలేదు. ఇంకా నాలుగు నెలల నుంచి కూరగాయలు ఫుల్గా స్టార్ట్ అవుతాయి. ఈలోగా కొన్ని కొన్ని వస్తున్నాయి. ఇవి ఒక రకం చిక్కుడు అండి ఇవి. ఈ ఇవి ప్రతిదీ కూడా నాకు వంద రూపాయల టబ్బుల్లోని ఏదైనా పెట్టుకోవచ్చు. ఆకుకూరలకు మాత్రం యాభై రూపాయల టబ్బులో పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ కూడా చూసారు కదా, ఇవన్నీ పెట్టిన విత్తనాలు చక్కగా జర్మినేషన్ అయిపోయేవి. అన్ని రకాలు కూడా పెట్టుకున్నాను నేను. ఇలాగ మనకి ఏమేమి తింటాము, ఇంట్లోకి ఏమేం కావాలో అవి మాత్రమే పెంచుకోవాలి ఫ్రెండ్స్. అందరి దగ్గర ఏవేవి ఉన్నాయని పెట్టుకొని తీరా చూస్తాయి మన వాడక, మనకి టైము ప్లేసు అన్నీ వేస్ట్ కదా. అందుకు మనకు కావలసినవి మనం తినగలిగినవి పెట్టుకుందాం. పెట్టుకొని హ్యాపీ హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుందాం. ఇగో ఇవన్నీ కూడా చక్కగా నింపేసి ఉన్నాయి చూడండి. ఇవన్నీ కొత్త సాయిల్ మిక్స్లోవే. ఇది వేరే గుత్తి బీర అలా అనమాట, రకరకాలు అనమాట. ఇది ఒక రకం చిక్కుడు, మూడు వందల అరవై చిక్కుడు అది. వీటిలో కూడా పెట్టాను, వీటిలో రెండు బెండ పెట్టాను. అలాగే ఇక్కడ పక్కన టమాటో అయితే రెడీ అవుతుంది. నాకు ఈ సంవత్సరం టమాటో సరిగా రాలే, పచ్చిమిర్చి విపరీతంగా వంకాయలు పచ్చిమిరపకాయలు బాగా వచ్చాయి కానీ టమాటో తగ్గిపోయింది. అలాగే ఒక్కో సంవత్సరం ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ బీర చూసారా ఈ విధంగా ఉంది. ఆ మొక్క కొంచెం ఇలా పెరిగిన తర్వాత సైడ్ మన విత్తనంతో వచ్చిన సీడ్తో వచ్చిన ఆకులు ఉంటాయండి, వీటిని మాత్రం తీసేయాలి, అస్సలు ఉంచకూడదు. ఇవి ఇవి ఉంటే చెట్టుకి ఇది కూడా కొంత బలం లాగేస్తాయి అన్నమాట. ఇంకా క్రేపర్ రెడీ అయిపోయింది కాబట్టి ఇంక వీటి అవసరం ఉండదు మనకి. మొక్క ఫస్ట్ విత్తనం నుంచి వచ్చినప్పుడు రెండు ఆకులతో వస్తుంది, తర్వాత మధ్యలో నుంచి ఇంకా దాని ఆకులు వచ్చేస్తాయి, క్రేపర్ స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో అవి తీసేయవచ్చు, అసలు ఉంచక్కర్లేదు, ఉంచకూడదు కూడాను. ఇంక ఇవన్నీ కూడా చూసారు కదా, ఇంకా పాలకూర ఇవన్నీను. ఇంక ఈ కుండీలు కూడా నింపేశాను. ఇది అడుగు మామిడి, ఇదిగోండి ఫస్ట్ సారి పూత రావడం కదా, రాలిపోయి కొంచెమే ఉన్నాయి. ఫస్ట్ అలాగే అవుతుంది, ఏం బాధపడకండి. ఇక్కడ తోటకూర ఇవన్నీ కూడా మొత్తం రెడీగా ఉన్నాయి నాకైతే. ఇవి అయిపోయేసరికి అటు ఆ మొక్కలు రెడీ అవుతాయి. ఇక్కడ వంకాయ ఉంది ఫ్రెండ్స్, పెద్దది పెరుగుతుంది, ఎంత ఆనందంగా ఉందో ఈ దేశవాళి ముళ్ళ వంకాయ. ఇది ఇది కూడా హార్వెస్ట్ చేద్దాం రేపు ఎప్పుడో. ఈ రోజుకి కూరగాయలు ఉన్నాయి, ఈ రోజు ఏంటనేది కూడా చెప్తాను మీకు. ఇవి గుత్తులు గుత్తులుగా చాలా బాగా వచ్చాయి. అది ఒకసారి అంతా వచ్చేసి హార్వెస్ట్ చేసాను చూసారు కదా. మళ్ళీ సెకండ్ టైం ఇలా వచ్చాయి అనమాట. Second time, third time, fourth time. నాకు సంవత్సరం నుంచి ఆ మొక్క ఉంది, చాలా చక్కగా క్రాప్ వస్తుంది. అలాగే ఇక్కడ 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 పెట్టినవి చూడండి, ఈ పెట్టడం కూడా చూపించాను మీకు. విత్తనాలు ఇప్పుడు పెట్టాను కదా, ఈ విధంగా ఇవి పెరుగుతూ వచ్చాయన్నమాట. విత్తనాలు పెట్టిన తర్వాత చూపిస్తే ఇంకా ఆనందంగా ఉంటుంది కదా, జర్మినేషన్ ఎలాగైంది ఏంటి అనేది. అలాగా ఇవన్నీ ఇలా రెడీ రెడీ రెడీగా ఉన్నాయి. కొన్ని పెరిగాయి, కొన్ని చిన్నవి ఉన్నాయి. ఇదంతా చెర్రీ టమాటో, ఇది చెర్రీ టమాటో. ఇవన్నీ ఇంకా నార్లు ఇంకా కొన్ని వంగరకాలు వేసానండి. ఆ వంకాయలు కంప్లీట్ సరే నాకు ఇవి సరిపోతాయి. ఇక్కడ వంగరకాలు కొన్ని ఫ్యాషన్ ఫ్రూట్ విత్తనాలు కూడా వేసాను. మొక్కలు కొంతమందికి ఇచ్చేసాను, చాలామందికి, ఇంకా కొంతమందికి ఇవ్వాల్సి ఉంది అని మళ్ళీ నారు పోసాను. ఇది ఇది ఒక రకం బీరా చిక్కుడు, ఇది లాంగ్ బీన్స్ అండి ఇవన్నీ. నేను అది రెడ్డో గ్రీనో గుర్తులేదు కానీ లాంగ్ బీన్స్, మూడు వందల అరవై చిక్కుడు, కనుపు చిక్కుడు అలాగా. ఇక్కడ ఇక్కడ నారు ఉంది, ఇంకా ఇది కూడా పెట్టాలి. ఇంకా నేను సాయంత్రం ఇంకా నేను వాటరింగ్ చేసేసి మిగతా టబ్బులు ఖాళీ ఉన్నాయని పెట్టేస్తాను. ఇక్కడ చూడండి పాపం ఉంది చుక్కకూర పెట్టాను. ఇదంతా చూడ చుక్కకూర టబ్బు. వీటికి ఎక్కువ ఎక్కువ వాటర్ పోయకూడదు, కొంచెం కొంచెంగా పోయాలి. ఈ విధంగా మొత్తం మనం ఈ నెలలోని కంపల్సరీగా పెట్టేసుకోవాలండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఇప్పటికైనా కొంచెం త్వరపడి మీ టబ్బులు ఏవేవి కొంచెం దగ్గర పడిపోయిన కూరగాయలు పాడైపోయినవి ఉన్నాయి మొక్కలు అవన్నీ పీకేయండి. ఇంకా వాటిని మనం రిపేర్ చేసే బదులు అవి పీకేసి ఇప్పుడు కొత్త విత్తనం పెట్టుకుంటే మళ్ళీ ఫ్రెష్గా మంచిగా జర్మినేషన్ అవుతాయి. అలాగే ఇక్కడ నాకు ఒక డౌట్ అండి, కమలం పూసింది మొన్న ఒకసారి, మళ్ళీ మరుసటి రోజు ఒకటి సాయంత్రం ముడిచిపోతుంది, మళ్ళీ ఉదయం పువ్వు రెడీగా ఉంటుంది. అదే ముడిచిపోయిన మొగ్గే మళ్ళీ వస్తుందా లేకపోతే మళ్ళీ కొత్తది వచ్చిందా నాకు అది అర్థం అవ్వట్లేదు. అది మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే స్వీట్ లెమన్ ఉంది, ఇది ఒకటి హార్వెస్ట్కి రెడీ అవుతున్నాయి. పెద్ద పెద్దవి ఎంత కలర్ఫుల్గా భలే ఉన్నాయి. ఇంతకుముందు ఎప్పుడు నాకు ఇంత పెద్ద వచ్చేవి కాదు. నేను ఎక్కువ జీవామృతం వాడడం వలన నాకు ఈల్డింగ్ మంచిగా వస్తుంది. రాలిపోయేవి అసలు నిలబడేవి కాదు, తర్వాత చిన్నవే పండిపోయేవి, చిన్నవే రాలిపోయేవి సరే, కానీ పెద్ద సైజు బాగా వస్తుంది. నేను ఎక్స్పెషల్ ఎక్కువ వాడేది జీవామృతమును, కడుగు నీళ్ళ ద్రావణము, అరటిపండు ద్రావణం మనం వాడాను. దాని తర్వాత మాత్రం మొక్కలన్నీ కలకలలాడిపోతూ ఈ విధంగా మంచిగా పూత కాత్తోని ఆనందంగా ఉందన్నమాట. కాబట్టి మనం ఏమి బయటవేవి కొనొద్దు, మన ఇంట్లో వేస్ట్ మెటీరియల్తోనే మనం గార్డెనింగ్ చేసుకుందాం. ఇక్కడ ఇక్కడ కొన్ని టమాటో రకాలు పెట్టాను.
ఉన్న వాటితోనే మనం మంచిగా పండించుకుందాం. ఎంత ఇల్లు వచ్చినా చాలు, తక్కువ మనం ఏం బడ్జెట్ పెట్టకుండానే మనకు చక్కగా మంచి కూరగాయలు ఈ మాత్రం వస్తున్నాయంటే ఆనందం కదా. చూసారు, ఇవన్నీ జర్మినేషన్ అయిపోయింది. పెట్టిన సీడ్స్ అన్నీ కూడా చక్కగా జర్మినేషన్ అయిపోయినాయి. ఇది ఒక క్యాబేజీ మాత్రం ఉంది, మరి పెరుగుద్దో లేదో తెలియదు, వెయిట్ చేస్తున్నాను. అలాగే మన గార్డెన్ విజిట్కి డైలీ ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా. అలాగే డాక్టర్ కార్తీక్ మన విజయనగరం నుంచి మన గార్డెన్ విజిట్కి వచ్చారండి. చూద్దాం ఆయన ఏం చెప్తారు.
హాయ్ అండి, నా పేరు కార్తీక్, నేను విజయనగరం నుంచి అండి. నేను ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని. ఈరోజు లక్ష్మి గారి ఇంటికి నేను వచ్చాను. ఆయన ఆవిడ చాలామందిని ఇన్స్పైర్ చేశారు. ఇంట్లోని పైన టెర్రస్ గార్డెన్లో ఇలాగా చాలా మంచి చెట్లు ఆర్గానిక్గా పెంచుతున్నారు. సో మంచి హెల్తీ ఫుడ్ అనేది మన ఇంట్లో దొరుకుతుంది. సో thanks అండి లక్ష్మి గారు, మీకు చాలామందిని ఇన్స్పైర్ చేసినందుకు, నన్ను కూడా ఇన్స్పైర్ చేశారు. అండ్ ఆల్సో చాలా మొక్కలు కూడా అందరికీ ఇస్తున్నారు. సో ఇలా చాలామంది మీ ద్వారా అందరూ చాలా చాలామంది ఇన్స్పైర్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మార్కెట్లో దొరికే ఐటెం మొత్తం కెమికల్స్తో ఉంటాడు కదండి. దాని బదులు మనం టెర్రస్ మీద ఇలా పెంచుకోవడం వల్ల, సేంద్రియంగా పెంచుకోవడం వల్ల మన హెల్త్ చాలా బాగుంటుందండి. సో అందరూ ఇన్స్పైర్ అవ్వాలి, అందరూ ఇలా పెంచుకోవాలి, మంచి హెల్తీ ఫుడ్ తినాలని నేను కోరుకుంటున్నానండి. Thank you.
Friends, విన్నారు కదా డాక్టర్ గారి మాటల్లో ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో, మనం ఎందుకు మిద్దె తోట చేసుకుంటున్నాం అనేది. అలాగే ఇక్కడ నేను మెడిసిన్ ప్లాంట్స్ అన్నీ చూపిస్తానండి మా గార్డెన్లో అని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నేను. అలాగే మింటి తులసి అండి. ఇప్పుడు మింటి తులసి మీరు కింద చూసింది, ఇది ఇదేమో ఇది కూడా మెడిసిన్ ప్లాంట్ కింద లెక్క. ఈ ఆకులు వాడుకుంటే మంచి మెడిసినల్ వాల్యూస్ మనకి. మునగాకులు వాడుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. దానికి అలా ములక్కాయలు రెండు మూడు వస్తుంటే నేను సాంబార్లో వేసేస్తుంటాను. ఇప్పుడు మనం కోసేద్దాంలేండి, కోయకపోతే మనకి ఈరోజు సాంబార్ ఒకటి గుర్తొచ్చింది, సాంబార్ పెట్టుకోవాలబ్బా. <laughs> అయితే మెడిసిన్ ప్లాంట్స్ మాత్రం చక్కగా గ్రో చేయండి, వాటి వల్ల మనం హ్యాపీగా కొంచెం ఆరోగ్యాన్ని సమకూర్చుకున్న వాళ్ళం అవుతాము. అవేంటంటే మనకి ప్రత్యేకంగా వాటి కోసం కషాయాలు ఏం తాగక్కర్లేదు, ఆహారంలో భాగంగా చేసుకోవడం కూడా నేను చెప్తూ ఉంటాను కదా. తులసాకులు ఎలా పౌడర్ చేసి వాడతానని చెప్పాను కదా, అలా వాడుకోవచ్చు. అలాగే ఈ మునగాకుల్ని చక్కగా సాంబార్లో వేసుకోవచ్చు, చారులో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఒక కలగూర గంప. ఈ టబ్ అంతా చాలా పెద్దది కాబట్టి ఎక్కువ రకాల మొక్కలు ఇక్కడ ఎక్కువ పెడుతుంటాను, అయిపోతుంటే ఒకటి పీకేస్తూ ఉంటాను. ఇక్కడ గోంగూర మాత్రం పువ్వులు పూసి ఎంత అందంగా ఉంటాయండి ఆ పువ్వులు మాత్రం. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి ఉంది, దీనికి తెగులు వచ్చినా కూడా పచ్చిమిర్చి మాత్రం చాలా బాగా కాస్తుందండి. దీనికి ఇప్పుడు తెగులు వచ్చిందంటే ఇప్పుడు దీనికి పుల్ల మజ్జిగ మనం స్ప్రే చేయాల్సిందే. స్ప్రే చేయకపోతే ఇంకా అలాగే ఎక్కువైపోద్ది అనమాట. పక్క మొక్క కూడా వచ్చేస్తుంది. రెండు మొక్కలు పక్క పక్కనే ఉన్నాయి, ఒకటి బాగుంది, ఒకదాని తెగులు వచ్చింది అనమాట. అలాగే ఈ పచ్చిమిర్చి అంతా కొంచెం హార్వెస్ట్ చేస్తాను. ఇప్పుడు నాకు సాంబార్కి కర్రీస్కి కావాలి. ఏ రోజుకి ఆ రోజు కొద్ది కొద్దిగా కోసుకుంటాను. చాలా ఎక్కువ ఉన్నాయి, అది కూడా ఒక హార్వెస్ట్ ఒక వీడియోలో చూపిస్తాను మీకు. అది ఏ విధంగా ఎంత ఎక్కడెక్కడ ఏ సైజు టబ్బుల్లో పెట్టాను, ఎంతెంత వచ్చింది అనేది కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేద్దరు కానీ నెక్స్ట్ వీడియోలో. ఇదిగోండి, చాలా చక్కగా వచ్చే పచ్చిమిర్చి మాత్రం. ఈ మొక్క చాలా హెల్తీగా ఉంది, పక్క మొక్క తెగులు వచ్చింది.
దాన్ని అలా వదిలేసామనుకోండి చాలా ఇబ్బంది అయిపోద్ది అన్ని మొక్కలకిను. చక్కగా ఇదిగోండి, ఇది ఆకుముడత చూస్తారు కదా ఎలా వచ్చిందో. దీనికి గోమూత్రం కానీ పుల్ల మజ్జిగ కానీ స్ప్రే చేస్తే పారిపోతుంది. చాలండి. ఇదిగోండి, ఈ మాత్రం కొంచెం పచ్చిమిర్చి, వంకాయలు, నాలుగు వంకాయలును ఒక ములక్కడ సాంబార్లో కింద కూరగాయలు ఉన్నాయి ఇంక వేరేవి. అలాగే ఇక్కడ కొంచెం పుదీనా ఉందండి. ఈరోజు నా రెసిపీ ఏంటంటే, నాకు ఇప్పుడు ఈరోజు సాంబారు పుదీనా పచ్చడి ఈరోజు రెసిపీ అనమాట. సాంబార్లో రెండు వంకాయలు ములక్కాడ కోసాను, ఇంకా కూరగాయలు ఇంట్లో ఉన్నాయి లాస్ట్ టైము కోసినవి, అవి కలిపి సాంబార్ పెట్టేస్తాను. అందులో బూడిద గుమ్మడి ముక్కలు కూడా వేసేస్తాను. ఇక్కడ చూడండి చక్కగా పుదీనా మీరు చాలా నుంచి మీరు ఈ గమనించండి, ఈ బాటిల్స్ అన్నీ చూస్తున్నారు. నేను ప్రతిసారి నేను హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, చేస్తున్నా కూడా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంది. అది ఎలా చూడండి ఎంత చక్కగా వస్తుందో, చక్కగా ముద్దుగా క్యూట్గా. ఇలా ఈ టైంలోనే మనం హార్వెస్ట్ చేయాలి, ఎంతకన్నా ఎక్కువ ఉంచేసామో ముడత వచ్చేస్తుంది అనమాట. అందుకే పుదీనా మాత్రం లేట్ చేయకండి, ముడత వచ్చేస్తూ ఉంటుంది. ముడత వచ్చిన దగ్గర నుంచి పక్క దీనికి కూడా బలం తగ్గిపోద్ది, బలం తగ్గిపోయి కొత్తగా రావాల్సిన ఆకులు ఇంకా రావు. కాబట్టి కరెక్ట్ టైంలోనే మీరు హార్వెస్ట్ చేసేయాలి. ఇదనే కదా, ఏదైనా అంతేనండి. కాకపోతే ఇదిగోండి ఈ విధంగా కొంచెం అంటే ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో కట్ చేస్తున్నాను, అందుకే మీకు సరిగా చూపించగలుగుతున్నానో లేదో. ఇప్పుడు నేను ఆ లేత లేత చిగుర్లు కూడా నేను ఇంకా కాడలతో కలిపి నేను పచ్చడి చేస్తాను అనమాట. పుదీనా పచ్చడి టమాటా పచ్చిమిర్చి చేసి చేస్తే ఎంత బాగుంటుందోనండి. ఈరోజు చాలా హ్యాపీగా భోంచేయచ్చు నేను, సాంబారును పుదీనా పచ్చడి కదా. ఇదిగోండి చక్కగా ఇప్పుడు మనం ఈరోజు వీడియోలో మనం ఏం చూసాం, చక్కగా సాయిల్ మిక్స్ని టబ్లో నింపుకోవడము, విత్తనాలు పెట్టుకోవడము, విత్తనాలు పెట్టిన విత్తనాలు ఎలాగ జర్మినేషన్ అయ్యాయి అది, తర్వాత ఒక డాక్టర్ గారి మాటల్లోనే ఈ మిద్దె తోటల గురించి విన్నాము. చూసారు ఇలా వచ్చేస్తుంది ముడత, అలా వచ్చేస్తుంది అనమాట. అలా వచ్చినప్పుడు మీరు కిందన గుడ్లు అలా ఏమైనా ఉంటే వదిలేయండి తప్ప, అదే పురుగు గుడ్లు ఏమైనా ఉంటే పారేయండి, లేదనేసి అంటే శుభ్రంగా ఉప్పు నీటిలో కడిగేసి చక్కగా వాడేసుకుని వాడేసుకోండి, బాగానే ఉంటుంది. అలాగే ఇదంతా కూడా నాకు ఒక్క పైపే తప్ప నేను ఇంకెక్కడే పెట్టలేదండి. పెట్టకపోయినా కూడా ఎంత ఎక్కువ వస్తుందో మీరే చూద్దరు. కానీ ఇదిగో మొత్తం సిజర్ పట్టుకొని మొత్తం కట్ చేసాను. ఇవి అది ఉంచుకున్నాను, మళ్ళీ ఏ బిర్యానీ చేసిన ఒకసారి పనికి వస్తుందని ఆ మూడింటిదిను ఈ రెండు బాటిల్స్లో అయితే కట్ చేసాను. కట్ చేసిన ఎంత ఆకు వచ్చింది చూడండి, ఎంత ఎక్కువ వచ్చింది. ఇంకా మనకు మధ్యలో ఎప్పుడైనా అవసరం అవుద్దేమో నేను కొంచెం ఉంచాను కూడాను, అయినా కూడా ఎంత బాగా వచ్చిందో. కాబట్టి మనకి ఇలాగ ఒక్కొక్కటిగా కొంచెం కొంచెంగా అన్ని రకాలు ప్లాన్ చేసుకుంటే ఇంటి ఖర్చుకు సరిపోతాయి, అంతే, ఇంకేం లేదండి. అలాగే మీకు ఒక మంచి మొక్క పరిచయం చేయబోతున్నాను ఈరోజు. దీన్ని వైజయంతి మాల అంటారు. దీనికి వైజయంతి మాల అంటే మాల కూర్చుకుండేదే అనమాట. మనకి సృష్టిలో భగవంతుడు పూసలు కూడా మనకి మొక్కకే ఇచ్చేసాడండి. ఇదిగోండి ఇలాగ నాకు పూత కూడా స్టార్ట్ అయింది, చక్కగా పూసలు వస్తున్నాయి. వీటికి హోల్ కూడా రెడీగా ఉంది చూడండి. హోలు కలిపి అది కాడ మధ్యలోంచి వెళ్ళింది అంటే పూస అలా తీస్తే మనకి పూస వచ్చేస్తుంది, అంటే దాని హోల్ ఉంటుందంట. అంటే మనకి మనకు ఆభరణాలు కూడా భగవంతుడు మనకి ఈ విధంగా ఇచ్చేసాడా అనిపిస్తుంది. ఇది చాలా మంచి ప్లాంట్, మీకు ఎక్కడ దొరికితే మాత్రం కొనుక్కొని చక్కగా పెంచండి. ఇది నాకు మంగమణి గారు ఇచ్చారు, చాలా సంతోషంగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకున్నా, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.